Twenty four
hi అండి, welcome back to our channel. This is Ideas at Home Padma. మనకున్నట్టే కూరగాయలకు కూడా మనోభావాలు ఉంటే ఎలా ఉంటుంది అన్నది తమాషాగా చూద్దామండి. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. గోంగూరకి అహం ఎక్కువ, ఎందుకంటే తాను గుంటూరు వాసినని. తోటకూరకి వయ్యారం ఎక్కువ, ఎందుకంటే నవనవలాడతానని. పొట్లకాయకి పొగరెక్కువ, ఎందుకంటే ఐదు అడుగుల ఎత్తు అని. చిక్కుడుకు చికాకు ఎక్కువ, ఎందుకంటే తనని గోరుతో గోకుతారని. కందకి వెటకారం ఎక్కువ, ఎందుకంటే తనకి లేని దురద కత్తిపీటకు వచ్చిందని. చేమకు చిమచిమలు ఎక్కువ, ఎందుకంటే కూర, పులుసు, ఫ్రైగా ఉపయోగపడతానని. పెండలానికి పెంకితనం ఎక్కువ, కత్తిపీటతో తరుగుతారని. మునగకాయకి మురిపం ఎక్కువ, మగవారికి దివ్య ఔషధమని. వంకాయకి గర్వం ఎక్కువ, కూరగాయలన్నిటికీ తనే రారాజునని. అరటికాయకి అభిమానం ఎక్కువ, శాకాకూర అయినా తనను మాంసంతో పోల్చి లంక మాంసం అంటారని. బెండకాయకి ఆనందం ఎక్కువ, తనను మగువల చేతివేళ్లతో పోలుస్తారని. దొండకాయకి ఆందోళన ఎక్కువ, కాకి ఎక్కడ తనను ముక్కున పెట్టుకుంటుందోనని. కాకరకాయకి శాంతం ఎక్కువ, ఎవరు ఇష్టపడకపోయినా అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా అని. బంగాళదుంపకి సహనం ఎక్కువ, కూరలకైనా చిరుతిండ్లకైనా పూరీకైనా పానీపూరీకైనా అన్నిటికీ తానే దిక్కుమరి. గుమ్మడికాయకి గాంభీర్యం ఎక్కువ, కూరగాయలన్నిటినీ కలిపినా కూడా తన బరువుకు తూగలేవుగా అని. ఆనపకాయకి ఆనందం ఎక్కువ, ఎలాగైనా అన్ని రకాలుగా తినను తింటారని. ఉల్లిపాయకి టెక్కు ఎక్కువ, తాను లేనిదే ఆ కూరగాయలకి రుచి ఎక్కడదని. మిర్చికి కోపం ఎక్కువ, ముందు నోటిని తర్వాత కడుపుని మండించేస్తుందని. కరివేపాకుకి మిడిసిపాటు ఎక్కువ, తాను కొంచెమైనా కూర సువాసనకి తానే దిక్కు అని. బీరకాయకి దిగులెక్కువ, తనను ఎడాపెడా వాడేస్తారని పీచును కూడా వదలరని. క్యారెట్కి బీట్రూట్కి హంగామా ఎక్కువ, తమంతటి రంగు ఎవరికీ లేదని. ఆఖరిగా పనస పట్టుకి పరువం ఎక్కువ, గ్లామర్ హీరోయిన్ టైపు, ఎలాంటి వాళ్ళనైనా సంతృప్తి పరుస్తానని. ఇదేదో తమాషాగా చెప్పినా నిజానికి అవి చేసే పనులు అవే కదా. అవును, ఇంతకీ మీకు ఇష్టమైన కూరగాయ ఏంటో చెప్పండి కామెంట్లో. మరిన్ని వీడియోస్ కోసమైతే ఛానల్ చూస్తూనే ఉండండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.